హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఒక విషయం మీకు షేర్ చేస్తాను. ఈ రోజున నేను ఆన్లైన్లో ఒక నెక్లెస్ అయితే ఆర్డర్ పెట్టాను. నెక్లెస్ అంటే సన్న డిజైన్లో సింపుల్గా నెక్కి వచ్చిందండి. ఒక లైను బద్దిలాగా. నాకైతే చాలా బాగా నచ్చింది. వెంటనే ఆర్డర్ పెట్టాలని చెప్పి నేను అనుకొని ఆర్డర్ పెట్టాను కూడా. ఒక వారం పది రోజులు అట్లా అవుతుంది. అది ఈ రోజున ఆర్డర్ వచ్చింది మనకి. నేను ఆర్డర్ పెట్టింది ఒకటి, వచ్చింది ఒకటి. ఇలా జరిగింది నాకు మొదటిసారి కాదండి, ఇది రెండోసారి నేను ఇలా మోసపోవడం. ఒక సంవత్సరం ముందు నేను ఒక చీర అయితే ఆర్డర్ పెట్టాను. అప్పటికి ఒక ఐదారు సార్లు నేను ఆర్డర్ పెట్టానండి ఆల్రెడీ. అప్పటికైతే కొన్ని బాగానే వచ్చినాయి, బాగానే వచ్చినాయి కదా అని నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఒకదాని తర్వాత ఒకటి అలా సింపుల్ సింపుల్గా చిన్న చిన్నవి ఒక ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి లోపు అనమాట. అలా ఒక్కొక్కటిగా ఆర్డర్ పెట్టుకుంటూ వచ్చాను. ఒక చీర వచ్చేసి బాగానే వచ్చిందని చెప్పి రెండో చీర కూడా ఆర్డర్ పెట్టానండి. అలా ఆర్డర్ పెట్టిన తర్వాత నేను అనుకున్నది ఒకటి, మనకు వచ్చింది ఒకటి. సరే వచ్చిన దాంతో అడ్జస్ట్ అవుదాం అంటే ఒక్క ఉతుక్కేనండి. కలర్ అయితే భలే ఉంది, గ్రీన్ కలర్, నాకు బాగా నచ్చిన కలరు, మంచిగా ఉందని చెప్పి నేను ఒక్కసారి మంచిగా కట్టుకున్నాను. తర్వాత అది బాగా తుక్కు తుక్కు అయిపోయి ముడతలు వచ్చేసిందండి. ఒక్క ఉతుక్కు దారుణంగా మారిపోయింది. ఇప్పుడు ఇది రెండోసారి అనమాట. నేను ఆర్డర్ చేసినవి ఇవి కాదు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు వచ్చినవి ఇవి. నేను ఆర్డర్ చేసింది చైను ఒక సింపుల్ నల్ల పూసలు ఒక్కలయిందండి. అవి రాకుండా వాటితోటి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. అవి చాలా తక్కువ ధరలో వచ్చినాయని చెప్పి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెడితే మనకి చూడండి ఏవైతే వచ్చినాయో అది కూడా ఒకటి ఊడిపోయి ఇరిగిపోయి వచ్చినాయి. ఈ రెండు కమ్మలు ఇవి కాదండి నేను ఆర్డర్ పెట్టింది, వేరేటివి. ఇవి వచ్చినాయి ఏంటో నాకు అసలు అర్థం కావడం లేదు. వీటిని రిటర్న్ పెట్టాలా ఏం చేయాలనేది ఏం తెలుసుకోలేకపోతున్నాను. అది కాక ఆ ప్యాకింగ్ పిల్లలు కదా ఎలా పడితే అలా ఊడదీస్తారు, మరి అది రిటర్న్ తీసుకుంటారో లేదో అదొక సమస్య. ఇప్పుడు వస్తువు ఏదనేది కాదు, డబ్బులు చిన్నదా పెద్దదని కాదు, మోసం అయితే మోసపోయాం కదా. అలా మీరు కూడా చాలా జాగ్రత్తగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు చూసి ఆర్డర్ చేసుకోండి. అదేమంటే అతనికి ఫోన్ చేస్తే లోపల ఎలా ఉందో వస్తువు మాకు తెలియదు కదండి, తెచ్చివ్వడం మాత్రమే మా బాధ్యత అని వాళ్ళు చేతులు దులిపేసుకున్నారు. సర్లేండి, చిన్న వస్తువు కాబట్టి నో ప్రాబ్లం అనమాట మనకి. ఇలాంటివి జరగకుండా మీరు కూడా జాగ్రత్తగా చూసుకుని కొనుక్కుంటారని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. పండగలు వస్తున్నాయి కదా, పిల్లలు నెక్లెస్లని డ్రెస్సులని మామూలుగా హడావుడి పెట్టరు. మరి అలాంటప్పుడు తల్లులకి చాలా టెన్షన్ అనమాట. పిల్లలు అడిగింది చేయాలని ఆత్రంతో ఇలానే తొందరపడి ఆర్డర్ చేసుకోవడం జరుగుతుంది. నేను కూడా అలాగే చేశాను. ఇలా అయిపోయింది. సర్లేండి, దీన్ని వదిలేసేద్దాం, ఇంకా ఇంకా చేసేదేం లేదు కదా, రిటర్న్ పెడదాము, వచ్చి తీసుకెళ్తే సరే సరే మన డబ్బులు మనకి వెనక్కి వస్తాయి, రాకపోతే ఇంతటితో వదిలించేసుకుంటాను. ఇంకా రెండోసారి పొ పొరపాటు జరగకుండా నేను చూసుకుంటాను. మీరు కూడా ఇలాంటి మిస్టేక్స్ చేసుకోకుండా మంచిగా ఆర్డర్ పెట్టుకోండి. ఏదైనా కానీ చూసి కొనుక్కోండి. మన సొమ్ము మనకే కదా ముఖ్యం. చాలా కష్టపడితే ప్రతి రూపాయి సంపాదించుకుంటున్నాం, దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడితేనే కదా మనకు కూడా హ్యాపీగా ఉంటుంది, సద్వినియోగం జరుగుతుంది మంచిగా. సరేనండి, ఉంటాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.